ఈరోజు నేను బెల్లం కజ్జికాయలు చూపించాలనుకుంటున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చక్కెరతో చేసిన వాటికంటే కజ్జికాయలు బెల్లంతో చేస్తే చాలా బాగుంటాయి. ఇవి ఎలా తయారు చేయాలో చాలా ఈజీగా, రాని వారు కూడా చేసేంత ఈజీగా చూపిస్తానండి. మొదటిగా నేను రవ్వ తీసుకున్నాను. ఇది ఓలిగ రవ్వ, లేదంటే మైదా అయినా తీసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనము వీటిని చపాతీ పిండిలాగా కలిపేసి ఒక గంట సేపు నానబెట్టుకుందాము. పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనము 2 కేజీల పప్పులు తీసుకుంటున్నాను. ఇందులోకి నేను 1.5 కేజీ బెల్లం వేస్తున్నాను. ఈ విధంగా పౌడర్ చేసుకొని పప్పులు మొదటిగా, తర్వాత బెల్లము వేసుకోవాలి. ఇందులోకి కాజు, ఇలాచి కూడా వేసుకొని 2 కేజీల పప్పుల్ని ఆడించుకుందాము. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా మనము జల్లెడ పట్టుకుందాము. జల్లెడ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం పప్పుల పిండి అంతా. చూడండి, మనము రవ్వ కలుపుకున్నాం కదా, దీన్ని ఒక 15 నిమిషాలు కంటిన్యూగా కలపాలి. అప్పుడే బాగా వస్తాయి కజ్జికాయలు అనేటివి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము కొద్ది కొద్దిగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాము. చిన్న చిన్న పూరీలాగా చేసేసుకొని పక్కన పెట్టుకున్నాము అన్నింటినీ. తర్వాత మనము కొద్దిగా ఒత్తిడి పిండి వేసుకొని ఈ విధంగా అన్నీ చిన్న చిన్న పూరీలాగా ఒత్తేసుకుందాము. ఈ రవ్వ అయితే ఎంత పల్చగైనా వస్తాయి, చాలా బాగా ఉంటాయి, సాఫ్ట్గా వస్తాయి కజ్జికాయలు రవ్వ వేయడం వల్ల. అందువల్ల మేము రవ్వ తీసుకుంటాము. మైదా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత మనము అరచేతిలోకి తీసుకుందాము. ఈ విధంగా అరచేతిలోకి తీసుకున్న తర్వాత వేళ్ళ మధ్యలో పెట్టుకొనేసి చూడండి పప్పుల పిండి, ఇందులోకి నేను కొబ్బరి వేసాను, కొద్దిగా తురిమిన కొబ్బరి ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్లు ఇందులోకి వేసేసుకొని ఈ విధంగా ఎడ్జెస్ క్లోజ్ చేసేసుకుందాము.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కజ్జికాయలు ఈజీగా చేసేసుకోవచ్చు.
ఒక ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్
ఈ విధంగా చేసినవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. పెట్టుకొని మొదటిగా ఒక కజ్జికాయ వేస్తున్నానండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత అన్నింటినీ వేసుకొని ఈ విధంగా టూ సైడ్స్ కాల్చుకొని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు తెల్లగా ఉన్నాయి, చల్లారిన తర్వాత బాగా కలర్ వస్తాయండి. ఇవి రవ్వతో చేసినాం కాబట్టి రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా ఉండే బెల్లం కజ్జికాయలు రెడీ.